కుంకుడు కాయలతో తలస్నానం చేయడం ఒక సాంప్రదాయ పద్ధతి. ఇది జుట్టు, చర్మ సంరక్షణకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. కుంకుడుకాయలు సహజమైన సాపోనిన్లను కలిగి ఉంటాయి. ఇవి నురుగు ఉత్పత్తి చేస్తాయి మరియు మురికిని తొలగించడంలో సహాయపడతాయి. కుంకుడుకాయలతో తలస్నానం చేయడం వల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలు చూద్దాం. సహజమైన క్లెన్సర్. కుంకుడుకాయలు సహజమైన సాపోనిన్లను కలిగి ఉంటాయి. ఇవి జుట్టు, చర్మం నుంచి మురికి, నూనె మరియు ఇతర మలినాలను తొలగించడంలో సహాయపడతాయి. ఇవి రసాయన ఆధారిత షాంపూల కంటే తేలికైనవి. అంతేకాకుండా జుట్టు యొక్క సహజ నూనెలను తొలగించవు. చుండ్రు నివారణ. కుంకుడుకాయలతో యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉన్నాయి. ఇవి చుండ్రుకు కారణమయ్యే ఫంగల్ను నివారించడంలో సహాయపడతాయి. రెగ్యులర్ గా కాకుండా కుంకుడుకాయలతో తలస్నానం చేయడం వల్ల చుండ్రు సమస్య తగ్గుతుంది. జుట్టు పెరుగుదల. కుంకుడుకాయలతో విటమిన్లు ఏ, డి, ఈ, కే ఉంటాయి. ఇవి జుట్టు కుదుళ్లను బలోపేతం చేయడానికి, జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి సహాయపడతాయి. ఇవి జుట్టును మృదువుగా మెరిసేలా చేస్తాయి. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. కుంకుడుకాయల జుట్టు కుదుళ్లను బలోపేతం చేయడం ద్వారా జుట్టు రాలడాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఇవి జుట్టు చిట్లిపోవడాన్ని కూడా నివారిస్తాయి. కండిషనర్గా పనిచేస్తుంది. కుంకుడుకాయలు జుట్టును మృదువుగా, సిల్కీగా చేస్తాయి. ఇవి సహజమైన కండిషనర్గా పనిచేస్తాయి. జుట్టును తేమగా ఉంచుతాయి. స్కాల్ప్స్ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కుంకుడుకాయలు స్కాల్ప్స్ శుభ్రపరచడానికి, ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. ఇవి స్కాల్ప్స్ పై చికాకు, దురదను తగ్గిస్తాయి. పర్యావరణ అనుకూలమైనది. కుంకుడుకాయలు సహజమైనవి, బయోగ్రేడబుల్. ఇవి పర్యావరణానికి హాని కలిగించవు. కుంకుడుకాయలను ఎలా ఉపయోగించాలి? కుంకుడుకాయ రసం 8-10 కుంకుడుకాయలను రాత్రంతా నీటిలో నానబెట్టండి. ఉదయం వాటిని నీళ్లలో పిండి ఆ నీటిని షాంపూలా ఉపయోగించండి. అంతేకాకుండా కుంకుడుకాయ పొడిని నీటిలో కలిపి పేస్టులా తయారు చేసి జుట్టుకు పట్టించవచ్చు. కుంకుడుకాయలు, సీతాకాయలను కలిపి నీటిలో మరిగించి ఆ నీటిని తలస్నానానికి ఉపయోగించవచ్చు. జాగ్రత్తలు. కుంకుడుకాయలు జుట్టు మరియు చర్మ సంరక్షణ ఒక అద్భుతమైన సహజ పరిష్కారం. రసాయన ఆధారిత ఉత్పత్తులకు బదులుగా వీటిని ఉపయోగించడం వల్ల అనేక ప్రయోజనాలు పొందవచ్చు. అయితే కుంకుడుకాయల రసం కళ్ళల్లో వెళ్లకుండా జాగ్రత్తగా వహించండి. కొందరికి కుంకుడుకాయలు అలర్జీని కలిగించవచ్చు. కాబట్టి మొదటిసారి ఉపయోగించే ముందు కొద్దిగా పరీక్షించడం మంచిది.